ssc లెవెల్లో మోస్ట్ కామన్గా వచ్చేటువంటి trigonometry ఐడెంటిటీస్ని మనం ఇప్పుడు ప్రూవ్ చేద్దాం. మీరు జస్ట్ 2 మినిట్స్ నేర్చుకుంటారు ఈ ప్రూఫ్స్. చూడండి, చాలా ఈజీ ప్రూఫ్ ఇది. సో మనం మోస్ట్ కామన్గా వచ్చేటువంటి ఐడెంటిటీస్ ఏంటి? ఒకటి 1 is equal to sine square theta plus cos square theta. ఇంకోటి ఏంటి? Cosecant square theta equal to 1 plus cot square theta and secant square theta equal to 1 plus tan square theta. So ఈ రేషియోస్ వచ్చి ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో డిఫైన్ చేశారు కదా, మనం ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకుందాం. సో ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుంది. తీటా అనేటువంటిది మన యాంగిల్. దీనికి ఆపోజిట్గా ఉన్నటువంటి సైడ్ ఏమంటారు? ఆపోజిట్ తీటా అంటారు. దీనికి అడ్జసెంట్గా ఉన్నటువంటి సైడ్ వచ్చి అడ్జసెంట్ తీటా అంటారు. ఇది హైపోటనీస్. మనకి అన్ని రేషియోస్ తెలుసు. క్విక్గా వచ్చి అన్ని రేషియోస్ రాసేసుకుందాం మనం. ఫస్ట్ సైన్ తీటా అంటే ఏంటి? Opposite side AB by hypotenuse AC కదా. ఓకే, సో దీని రెసిప్రోకల్ ఏమవుతుంది? కొసెకెంట్ తీటా అవుతుంది. ఇది ఒక సెట్ అనమాట. అలానే మనకి నెక్స్ట్ కాస్ తీటా అంటే adjacent side BC by hypotenuse AC అవుతుంది. దీని రెసిప్రోకల్ ఏమవుతుంది? సెకెంట్ తీటా అవుతుంది. Tan theta, so opposite side to the adjacent side, so reciprocal of it is cot theta, right? So we know all this. From the triangle, let's use the Pythagoras theorem. What it says? Hypotenuse square equal to squares of the other two sides కదా. So hypotenuse AC square equal to AB square plus BC స్క్వేర్గా రాసుకుందాం. ఓకే, సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఈక్వేషన్ మొత్తాన్ని నేను ఏసీ స్క్వేర్ తోటి డివైడ్ చేస్తాను. ఓకే, సో అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఏసీ స్క్వేర్ ఏసీ స్క్వేర్ పోయి 1 అయిపోతుంది. ఇది AB by AC whole square అవుతుంది, BC by AC whole square అవుతుంది. సో ఇక్కడ ఏబీ బై ఏసీ అంటే ఎంత? సైన్ తీటా కదా. సో సైన్ తీటా సబ్స్టిట్యూట్ చేస్తాం ఇక్కడ. So 1 is equal to sine square theta అయిపోతుంది. అంటే సైన్ తీటా హోల్ స్క్వేర్ని సైన్ స్క్వేర్ తీటాగా కూడా రాసుకోవచ్చు. అలానే బీసీ బై ఏసీ వచ్చి కాస్ తీటా కదా, స్క్వేర్ ఉంది కాబట్టి కాస్ స్క్వేర్ తీటా అని రాసుకున్నాం. ఓకే, సో ఇది ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అయిపోయింది అనమాట. అదేంటి? So 1 is equal sine square theta plus cos square theta. Okay, other two identities proof చేయడానికి ఏం చేస్తాం అంటే ఇక్కడ ఏసీ స్క్వేర్తో డివైడ్ చేసాం కదా, అలా కాకుండా మనం ఇక్కడ ఏబీతో ఒకసారి డివైడ్ చేస్తాను, ఇంకోసారి బీసీతో డివైడ్ చేస్తే మనకి ఇంకొక రెండు ఐడెంటిటీస్ కూడా వస్తాయన్నమాట. అలా కాకుండా సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ ఇది ఐడెంటిటీని యూస్ చేసి కూడా మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఇదేంటి? 1 is equal to sine square theta plus cos square theta కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఈ ఐడెంటిటీకి బోత్ సైడ్ సైన్ స్క్వేర్ తీటాతో డివైడ్ చేస్తాను. So left side 1 by sine square theta అంటే ఏమవుతుంది? కొసెకెంట్ స్క్వేర్ తీటా అవుతుంది, right? So cosecant square theta equal to sine square theta by sine square theta by 1 వచ్చేస్తుంది. Cos square theta by sine square theta అంటే కాట్ స్క్వేర్ తీటా అవుతుంది. సో మనకి నెక్స్ట్ ఐడెంటిటీ వచ్చేస్తుంది. అలానే మళ్ళీ ఇదే తీసుకుంటాం identity 1 is equal to sine square theta plus cos square theta. ఇప్పుడు ఏం చేస్తామంటే కాస్ స్క్వేర్ తీటా డివైడ్ చేస్తాం. సో లెఫ్ట్ సైడ్ ఏమవుతుంది? 1 బై కాస్ స్క్వేర్ తీటా అంటే సెకంట్ స్క్వేర్ తీటా అవుతుంది. అలానే right side sine theta by cos theta అంటే టాన్ స్క్వేర్ తీటా అవుతుంది, ప్లస్ 1 వచ్చేస్తుంది. సో ఇలా కూడా మనం సింపుల్గా వీటిని డెరైవ్ చేసుకోవచ్చు. ఓకే, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేయండి. Thank you.